Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. విదేహ రాజ్యాన్ని పరిపాలిస్తున్న జనక మహారాజు సభలో కొలువై ఉన్నారు. విదేహ రాజ్యం, ఒక్క క్షణం ఆలోచించండి. విదేహం అంటే దేహం మీద ఎలాంటి ఆసక్తి లేకపోవడం. జనకుడు అంటే ప్రతి ఒక్కరిని ఆహ్లాదంగా ఉంచి జనరంజకంగా పరిపాలించేవారు. ఆ రోజుల్లో ప్రతి పేరు వెనక ఆ వ్యక్తికి సంబంధించిన ఆ నామం సార్థక నామధేయంగా ఉండేది. అయితే జనక మహారాజు కొలువైన ఈ సభలో యాజ్ఞవల్కుడు ప్రవేశించాడు. యాజ్ఞవల్కుడు గురించి చెప్పాలంటే ఈ తరం వారికి సాధ్యం కాదు. ఎందుకంటే ఆయన తత్వవేత్త, పురాణాలు, ఇతిహాసాలు, వేదాంతాలు, ఉపనిషత్తులు అన్నీ చదివిన గొప్ప జ్ఞాని. జనక మహారాజు ఆయనని సాదరంగా ఆహ్వానించి, గురువర్య, మీరు ఆవులు తీసుకెళ్ళడానికి వచ్చారా అని అడుగుతారు. అడిగితే ఆయన సమాధానం చెప్పకుండా ఒక చిరు దరహాసం చేస్తారు. అప్పుడు జనక మహారాజు అంటారు, సూక్ష్మమే పరిమాణంగా ఉన్న ప్రశ్నల్ని నా నుంచి తెలుసుకోవడానికి వచ్చారా అని. అప్పుడు యాజ్ఞవల్కుడు అంటారు, అవును, ఈ రెండు విషయాలు తెలుసుకోవడానికే వచ్చాను. నీ గురువు నీకు ఏం చెప్పారు నాకు తెలియచెయ్యి అని అడుగుతారు. అప్పుడు జనక మహారాజు అంటారు, నా గురువు నాకు వాక్కే పరబ్రహ్మం అని చెప్పారు, వాక్కు మించిన బ్రహ్మం లేదని చెప్పారు. అంటే అప్పుడు యాజ్ఞవల్కుడు అడుగుతాడు, సరే నీ గురువు వాక్కు బ్రహ్మం అని చెప్పారు కదా, మరి వాక్కుకి ఆశ్రయమైన స్థితి ఏంటో చెప్పారా అని అడుగుతారు. అడిగితే జనకుడు అంటారు, నాకు చెప్పలేదు. అప్పుడు ఆయన అంటారు, వాక్కు పరబ్రహ్మంలోని ఒకటవ పాదం మాత్రమే, అయితే మొత్తము వాక్కే పరబ్రహ్మ యొక్క శరీర భాగము. ఎందుకంటే వాక్కు ద్వారానే ప్రతి విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. అందులో భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకోవచ్చు, పురాణాలు తెలుసుకోవచ్చు, ఇతిహాసాలు తెలుసుకోవచ్చు, ఉపనిషత్ సారాంశము, వేదాలు, వేద సారము, వ్యాకరణం, ప్రతిదీ కూడా మనం వాక్కు ద్వారానే తెలుసుకోవాలి. కాబట్టి వాక్కే పరబ్రహ్మం అని చెప్పి ఆ వాక్కు యొక్క స్థితి ఆశ్రయము ఆకాశ స్థితి. ఆకాశంలో నుంచి వాక్కు ఉద్భవిస్తుంది. ఆ వాక్కు ఒకరి సొంతం కాదు, ప్రతి జీవి మాట్లాడే వాక్కు పరబ్రహ్మ స్వరూపమే అని జనక మహారాజుకు వివరిస్తారు. జనక మహారాజు చాలా సంతోషించి, నీకు గురువుగారు ఇంకా ఏం చెప్పారు అని అడుగుతారు. అంటే ఆయన అంటారు, నాకు ప్రాణమే పరబ్రహ్మ స్వరూపం అని చెప్పారు. ఎందుకంటే ప్రాణం ఉన్న వ్యక్తికే చేతనం ఉంటుంది, కదలగలుగుతాడు, అభిప్రాయాలు వ్యక్తపరచగలుగుతాడు. ప్రాణం లేని వ్యక్తికి ఏమీ ఉండదు. కాబట్టి ప్రాణమే పరబ్రహ్మ స్వరూపము అని. అప్పుడు యాజ్ఞవల్కుడు తిరిగి అడుగుతాడు, మరి ప్రాణానికి స్థితి ఆశ్రయం ఏంటో చెప్పారా? చెప్పలేదు. ఆ ప్రాణానికి ఉత్పత్తి, స్థితి, నాశనమే ఆశ్రయము. ఈ ఆశ్రయాలు ఆకాశతత్వంలో ఉంటాయి.
ఆ ప్రాణాన్ని ఎప్పుడు ఎలా ఎవరికి ఎలా ఇవ్వాలి అనేది పరబ్రహ్మ యొక్క హక్కు. కాబట్టి ప్రతి ప్రాణి యొక్క ప్రాణము పరబ్రహ్మ స్వరూపమే, ప్రతి ప్రాణి యొక్క వాక్కు పరబ్రహ్మ స్వరూపమే అని చెప్పాక యాజ్ఞవల్కుడు అంటారు, కళ్ళు ఉన్నాయి, దక్షిణ కన్ను పురుషుడు, ఎడమ కన్ను స్త్రీ, ఇంద్రుడు ఇంద్రాణి. కంటితో మనం ఏది చూస్తామో అదే సత్యం. ఏదైతే చెవితో వింటామో ఒక్కొక్కసారి అది సత్యం కాకపోవచ్చు, ఎందుకంటే వినికిడి శక్తి తగ్గితే మనం సరిగ్గా వినలేము. సో కంటితో మనం ఏది చూస్తామో అది సత్యం. కాబట్టి కంటిలో ఉన్న చూపు పరబ్రహ్మం, చెవిలో ఉన్న వినికిడి శక్తి పరబ్రహ్మం, కాళ్ళలో ఉన్న నడిచే శక్తి పరబ్రహ్మం, చేతుల్లో ఉన్న పనిచేసే శక్తి పరబ్రహ్మం, ప్రతి అవయము పరబ్రహ్మ స్వరూపమే. ఈ పరబ్రహ్మ స్వరూపాన్ని గుర్తించిన వాడు నామరూపాలకి అతీతంగా మరణించిన తర్వాత భగవంతుణ్ణి చేరుకుంటాడు. అప్పుడు జనక మహారాజు అంటూ యాజ్ఞవల్కుడు తిరిగి అంటారు, నువ్వు చాలా గొప్ప జ్ఞానివి, చాలా శాస్త్రాలు చదివావు, కానీ కొన్ని సూక్ష్మమైన విషయాలు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఈ మొత్తం చేతనాచేతనమైన ప్రపంచం అంతా కూడా భగవత్ స్వరూపం, పరబ్రహ్మ స్వరూపం అని ఏనాడైతే మనం గుర్తిస్తామో ఆనాడు ఏ విధమైన కలత మన దరికి చేరదు. బ్రహ్మ స్వరూపాన్ని గుర్తించిన వాడు బ్రహ్మమై బ్రహ్మం చేరుకుంటాడు. కాబట్టి తత్వబోధలో తత్వజ్ఞానాన్ని విని ఆచరించడం, శ్రవణ మనన నిధిధ్యాసల ద్వారా గురువు లభించడం కన్నా గొప్ప అదృష్టం లేదు. ఒక మంచి సద్గురువుని పొంది ఆ గురువు ద్వారా తత్వజ్ఞానాన్ని పొందిన ఏ వ్యక్తికి కూడా నరకప్రాయంగా జీవితం ఉండదు జనక మహారాజా అని చెప్పి యాజ్ఞవల్కుడు జనకుడిచ్చిన ఆవులని 1000 ఎద్దుల్ని తీసుకొని తన నివాసానికి వెళ్ళిపోతాడు. ఇది యాజ్ఞవల్క కథ, జనకుడి యాజ్ఞవల్క సంవాదం ఇది. ఇందులో మనం గ్రహించాల్సింది ఏంటి అంటే, మన శరీరంలో ప్రతి అవయము పరబ్రహ్మతత్వంగా ఉన్నప్పుడు దాన్ని గుర్తించడానికి మనం ఏం చేయాలి, ఏ విధంగా మన జీవితాన్ని సాధనా మార్గంలో పెట్టాలి, మనం వచ్చిన జీవితాన్ని పారమార్థిక తత్వం వైపు ఎలా నడిపించాలి అనే విషయాల్ని తెలుసుకోవడానికి ముందుగా అందరూ కూడా ఒక్క క్షణం కూర్చొని మీ శరీరంలో ఉన్న ప్రతి ఒక్క ఇంద్రియము కూడా పరబ్రహ్మ తత్వంగా దాన్ని ఆలోచించి ఈ క్షణం నుంచి మనం మాట్లాడే మాట, మనం చేసే ప్రతి పని ఏ విధంగా ఉంటుంది, మనం ఏ మార్గంలో వెళ్తున్నాం అనేది అందరూ నిర్ణయించుకొని సన్మార్గంలో మీ ప్రయాణాన్ని ముందుకు సాగించాలని మనస్ఫూర్తిగా కోరుతూ ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.